అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ ఇరవై నాలుగో భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. పదం, నన్ను నిజంగా చెడ్డవాణ్ణి చేసావు కదా, కానీ చెప్తున్నా విను, మళ్ళీ నాకు ఎదురుపడిన రోజు నువ్వు ఆ రోజు ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావు అని బాధపడేలా చేయకపోతే చూడు అంటూ ఫోన్లో తత్కాల్ ఓపెన్ చేసి హైదరాబాద్ టు ధర్మవరం ట్రైన్ టికెట్స్ని చూస్తున్నాడు క్రిష్ బాబు. అవి ఆ రోజు రాత్రికే దొరకడంతో రెండు టికెట్స్ బుక్ చేశాడు క్రిష్ బాబు. నేను ఎవరి కోసం తగ్గకూడదు అనుకున్నాను, కానీ తగ్గేలాగా చేసి నన్ను మార్చి నీ మాయలో పడేలా చేసుకొని నీ కోసం తప్పించుకుంటున్నావు కదా పదం, నేను ఊరికే వదలనే వచ్చాక అంటూ ల్యాప్టాప్ పక్కన వేసి తల వెనక్కి వాల్చాడు. టిఫిన్ బాక్స్తో లోపలికొచ్చిన బామ్మ, కిట్టయ్య ఏంటి త్రిపద కనపడడం లేదు, ఎక్కడికి వెళ్ళింది కాలేజ్ కాని బామ్మ అడగడంతో, లేదు బామ్మ తన ఊరికి వెళ్ళిపోయిందని చెప్పాడు క్రిష్ బాబు. ఏం కిట్టయ్య అప్పుడే ఎందుకు పంపించావు, కొన్ని రోజులుంటే బాగుండేది కదా, ఇందా టిఫిన్ తిను, ముఖం చూస్తుంటే ఏమి తిన్నట్లేవంటూ బామ్మ ప్రేమగా పెసరట్టు తినిపించడంతో నోరు తెరిచాడు క్రిష్ బాబు. బామ్మ పిలిచాడు క్రిష్. నా పక్కన తనంత బాగుందా, ఎప్పుడు పెళ్లి చేసుకో అంటున్నావని క్రిష్ అడిగితే, చూడు ముచ్చటగా ఉన్నారయ్యా మీరిద్దరు, నిజంగా నీకోసమే పుట్టినట్టుగా అనిపిస్తోంది, పైగా నీకు అంతగా జ్వరం వచ్చినప్పుడు కంటికి రెప్పలా చూసుకుంది, ఎంత ప్రేమ లేకపోతే నిన్ను అంతగా చూసుకుంటుంది చెప్పు అంటూ బామ్మ చెప్తుంటే, తను మా కాస్ట్ కాదు బామ్మ, బ్రాహ్మణ కుటుంబం, అంత ఈజీగా ఒప్పుకోరేమో అన్నాడు క్రిష్ బాబు. ఒకటే కాస్ట్ కాదా మరి మీ మామయ్య కూతురంది అని బామ్మ డౌట్గా అడుగుతుంటే, మీతో అలా అందంతే, తను నా జూనియర్ అని చెప్పాడు క్రిష్ బాబు. అవునా, అయినా ఈ కాలంలో కులాలను ఎవరు పట్టించుకుంటున్నారు కిట్టయ్య, నువ్వేంటో నాకు తెలుసు, ఆ అమ్మాయిని పది రోజుల దగ్గరుండి చూశాను కదా, ఇద్దరు అదేదో అంటారు కదా సోల్ మాటు అని బామ్మ అంటే సోల్మేట్ అని క్రిష్ కరెక్ట్ చేశాక, ఆ అదే అదే అంది బామ్మ. అయితే వెళ్ళి తెచ్చేసేనా అన్నాడు క్రిష్. ఆ ఇంకేం ఆలోచించకుండా తీసుకొచ్చేసేయ్ అని చెప్పి టిఫిన్ తినిపించేసి వెళ్ళిపోయింది బామ్మ. క్రిష్ పెదవుల్లో సైడ్ స్మైల్. పృథ్వీకి కూడా కాల్ చేసి ఎనిమిది కల్లా కాచిగూడ రైల్వే స్టేషన్లో పడ్డారు స్నేహితులిద్దరూ. ట్రైన్ వచ్చాక ఎక్కి ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చున్నాక పృథ్వీకి కాల్ వచ్చింది. గమనించగలరు, త్రిపద దగ్గర టైం తన ఎంగేజ్మెంట్ రోజే క్రిష్ ఒకరోజు వెనక ఉన్నాడు. క్రిష్ దగ్గర జరుగుతున్న రోజు మధ్యాహ్నం హోటల్స్ అండ్ స్కూల్స్కి సంబంధించిన మీటింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చారు ప్రకాష్ గారు. ఏమండి, కన్నా ఇంటికి రాక పది రోజుల పైనే అవుతోంది, మీరైనా ఒకసారి కాల్ చేసి ఉండాల్సింది కదా అని హరిత అడుగుతుంటే, ఎప్పుడూ లేనిది ఇప్పుడు కొత్తగా వాడు నా ఫోన్ లిఫ్ట్ చేస్తాడా హరిత, అయినా ఎక్కడుంటాడు, ఉంది కదా నా సేవింగ్స్ అంటూ కొన్న ఫ్లాట్, ఆ ఫ్లాట్లోనే ఉంటాడు అని ప్రకాష్ గారు ఈజీగా తీసేస్తూ ఉంటే, కనీసం దసరా పండుగ పూట కూడా కన్నా ఇంట్లో లేకుండా వెళ్ళాడంటూ బాధపడుతోంది హరిత. ఆ రోజు సాయంత్రం తమ ఇంటికి వచ్చారు ఆర్య ఇంకా అతని నాన్న నిరంజన్. వాళ్ళిద్దరిని చూసి హరిత నమస్కారం చేస్తే కొడుకు ఒకసారి ఆలోచించమన్నాడు కదా అని అన్ని విషయాలు తెలుసుకున్న ప్రకాష్ బృందని ఆర్యకి ఇవ్వాలి అని అనుకోక నిరంజన్ కూడా పేరున్న ఒక మంత్రి కాబట్టి ఏదో పలకరింపుకే నవ్వి కూర్చోమన్నట్టు సీట్ ఆఫర్ చేశారు ప్రకాష్. అరే ఏంటి ప్రకాష్ గారు, ఆ రోజు మీ కూతుర్ని నా కొడుకు ఇస్తానని మాట ఇచ్చి తర్వాత మాట మారుస్తారని నిరంజన్ ఫస్ట్ నార్మల్గా అడిగితే కేవలం ఏమో చూద్దాం అన్నాను కానీ చేస్తాను ఇస్తాను అనలేదు కదా నిరంజన్ గారు అంటూ ప్రకాష్ గారు అంటుంటే కాలేజ్ నుంచి ఇంటికి వచ్చిన బృంద హాల్లో ఉన్న ఆర్యను చూసి ముఖం చిట్లించుకుని పైకి వెళ్ళిపోయింది. అరే కోడలి పిల్ల, ఎక్కడికమ్మా వెళ్ళిపోతున్నావు, ఇట్రా కాస్తా అంటూ నిరంజన్ ఇంకా ఓవర్ చేస్తుంటే తను ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు నిరంజన్ గారు, మీరు ఇందుకోసమే వచ్చినట్టయితే అది జరగదు కాబట్టి మీ టైం వేస్ట్ చేసుకోకుండా ప్రజలకి సేవ చేసుకుంటే చాలా బాగుంటుందని పద్ధతిగా చెప్పారు ప్రకాష్ గారు. ఇంతవరకు నా కొడుకు అడిగింది ఏది కూడా నేను ఇవ్వకుండా లేను ప్రకాష్ గారు, ఆ విషయం మీరు కూడా అర్థం చేసుకోవాలి. మీ అమ్మాయి ఫోటో చూడగానే నేను తనని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనన్నాడు. అందుకే ఇంతగా తగ్గి మీతో ఇంకా మాటల్లోనే ఉన్నా. అదే నా కొడుకు ఒక రోజు కోసం అడిగుంటే మీ కూతురు జీవితం అంటూ ఇంకా నిరంజన్తో మాట్లాడబోయేలోపు ఆపు నిరంజన్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ సెక్యూరిటీ అని ప్రకాష్ గారు పిలిచేలోపే ఆయన్ని తోసేసిన నిరంజన్ ఆర్య వైపు చూసేసరికి అతని పాకెట్లో నుంచి తాళి తీసి బృందా వైపు అడుగులు వేశాడు. వద్దు అంటూ కాలేజ్ బ్యాగ్ పడేసి బృందా వెనక్కి వెళ్తుంటే హరిత అడ్డం వెళ్ళింది. కానీ ఆమెను పక్కకు తోసి బృంద ముందు నిలబడ్డాడు ఆర్య. ఇటు నిరంజన్ చూస్తే ప్రకాష్ గారి మీద దాడి చేస్తున్నాడు. ఇంకా హరిత సెకండ్ థాట్ లేకుండా క్రిష్కి కాల్ చేసింది. కానీ అతడు లిఫ్ట్ చేయకపోవడంతో పృథ్వీ ఎప్పుడు పక్కనే ఉంటాడు కాబట్టి అతనికి కాల్ చేసి లిఫ్ట్ చేసేలోపు ఆర్య బృందా మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. దాంతో హరిత చేతిలోని ఫోన్ జారి ముక్కలైపోయింది. ప్రకాష్ గారు గుండె పట్టుకొని క్రింద కొరిగిపోయాడు. బృంద అండ్ ఆర్య కూడా థర్డ్ మెయిన్ పేరు గుర్తుపెట్టుకోండి. మొత్తం నాలుగు జంటలు, ఓకేనా? పృథ్వీకి కూడా కాల్ చేసి ఎనిమిది కల్లా కాచిగూడ రైల్వే స్టేషన్లో పడ్డారు ఇద్దరు స్నేహితులు. ట్రైన్ వచ్చాక ఎక్కి ఎవరి ప్లేస్లో కూర్చున్నాక పృథ్వీకి కాల్ వచ్చింది. కానీ అతను లిఫ్ట్ చేసేలోపు కట్ అయిపోవడంతో క్రిష్ ఆంటీ కాల్ చేశారా, కానీ లిఫ్ట్ చేసేలోపు కట్ అయిపోయిందని పృథ్వీ అంటుంటే తను కూడా ఫోన్లో హరిత నుండి వచ్చిన ఫోన్ కాల్స్ చూసుకుంటూ ఆవిడ గారు నాకు కూడా కాల్ చేశారులే అని చెప్పాడు క్రిష్. ఎందుకో ఏమో అన్నిసార్లు కాల్ చేశారు, నేను రిటర్న్ చేస్తానంటూ పృథ్వీ హరితకు కాల్ చేయబోయేంతలో ఆ ఫోన్ లాక్కుంటూ ఎందుకు అనవసరంగా గెలకడం, ఆవిడ గారు ఇన్ని రోజులు ఇంటికి వెళ్ళనందుకు కన్నా అని ప్రేమ ఒలకబోస్తూ నాకు కాల్ చేశారు, నేను లిఫ్ట్ చేయకపోయేసరికి నువ్వు ఎప్పుడూ నాకు తోకలాగా ఉంటావు కాబట్టి నీకు కాల్ చేసింది, అంతకు మించి ఇంకేం ఉండదు. నువ్వు ఇప్పుడు మళ్ళీ రిటర్న్ కాల్ చేసి ఆవిడ మాటలతో నాకు చిరాకు తెప్పించేలాగా చెయ్యకు అంటూ క్రిష్ చెప్తుంటే సైలెంట్ అయిపోయాడు పృథ్వీ. సర్లే, ఇంతకీ సడన్గా త్రిపద ఊరికి వెళ్ళడానికి రీజన్ ఏంటో నేను ఎతకొద్దన్నావు, మరి నువ్వెందుకు ఉన్న ఫలంగా తన కోసం వెళ్తున్నావు, అసలు అక్కడికి వెళ్ళి ఏం చేద్దామనరా నీ ప్లాన్?
అసలే వాళ్ళది ఆర్థోడాక్స్ బాపన ఫ్యామిలీ నాయనా అంటూ క్రిష్ ఆవేశం తెలిసి పృథ్వీ ముందుగా హెచ్చరిస్తుంటే ఏమో కానీ ఒకటి మాత్రం కన్ఫర్మ్ అన్నాడు క్రిష్ బాబు. ఏంటి అంటూ పృథ్వీ అనుమానంగా అడుగుతుంటే నీ చెల్లి బుగ్గ బూరే అవడం అని చెప్తూ కిటికీలో నుంచి చీకట్లోకి చూస్తున్నాడు క్రిష్. అతని మనసు మెల్లగా రెక్కలు విప్పిన సీతాకోకవుతుంటే మెదడు మాత్రం ఏదో కీడును సెన్స్ చేస్తుంది. ఆ సతమతంలోనే తెలంగాణ బార్డర్ దాటేసి కోస్తా ఆంధ్రలోకి అడుగుపెట్టాడు క్రిష్ బాబు. ఆర్య పని అయిపోయిందా అని నిరంజన్ అడిగితే ఇక ఎవరు ఏమన్నా కూడా ఇది నా భార్య అయిపోయింది dad, thank you so much. దీన్ని జస్ట్ టచ్ చేసినందుకే ఆ క్రిష్ గాడు నన్ను నెల రోజు హాస్పిటల్కే పరిమితం చేశాడు. ఇప్పుడు దీని అణువణువు తాకుతూ ప్రతిరోజు అనుభవిస్తా అని అంటూ ఆర్య బృంద బుగ్గ మీద ముద్దు పెడితే బృందకి ఒళ్ళంతా తేలు పాకిన ఫీలింగ్ కలిగింది. ఇదిగో అమ్మ, మీ ఆయనకు గుండెపోటు వచ్చినట్టుంది, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, నేను నా కోడల్ని మా ఇంటికి తీసుకుని వెళ్తామంటూ నిరంజన్ అంటూ ఉంటే హరితని పట్టుకుని నేను ఎక్కడికి వెళ్ళను మమ్మీ అని భయపడుతోంది బృంద. మీకు తెలియదేమో, తనకు ఒక అన్నున్నాడు, వాడికి ఇదంతా తెలిసిన క్షణం మీకు మామూలుగా ఉండదు నా కొడుకు చేతుల్లో. బృంద నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళు, నీ ఒంటి మీద ఒక చిన్న గాయం వచ్చినా నీ అన్న చూసుకుంటాడని హరిత ధైర్యం చేసి వాళ్ళతో బృందని పంపింది. తల్లి కూతుర్లు మాత్రం ఏం చేయగలరు, తాళిపడ్డాక తెంపలేరు కదా. కానీ హరిత ధైర్యం క్రిష్ మాత్రమే. వాళ్ళు ఆమెను వెక్కిరింతగా చూస్తూ బృందం తీసుకుని వెళ్తే ఆ మినిస్టర్ అనుచరులు కూడా వెళ్ళిపోవడంతో సెక్యూరిటీ లోపలికి వచ్చాక ప్రకాష్ గారిని హాస్పిటల్ తీసుకుని వెళ్ళి జాయిన్ చేసింది హరిత. క్రిష్ బాబుకి ఆర్య బృందని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని తెలిస్తే ప్రమోద్ శర్వాణిలో మెరుస్తూ ఉంటే ఇద్దరికీ మార్చుకోవడానికి ఉంగరాలు అందించింది మహిత. కళ్ళల్లో పొంగుతున్న గంగని కంటి కొసల్లో నుంచే ఆపేస్తూ ప్రమోద్ త్రిపద వేలికి ఉంగరం పెట్టే టైంకి శర్మ ఈ అమ్మాయినా నీ కాబోయే కోడలని అడిగాడు ఒక మధ్య వయసు ముసలి వయసున్న ఆయన స్టేజ్ ఎక్కి మరి. ఆయన చూసిన త్రిపద కొంచెం నెర్వస్గా ఫీల్ అయి భయపడుతోంది. ఆమె కంగారుని గమనించిన ప్రమోద్ ఏమైంది త్రిపు అంటే ఏం లేదంటూ తల అడ్డంగా ఊపుతూ ప్రమోద్ చేతిలో ఉంగరాన్ని తన్ని చూస్తూ ఉంది త్రిపద. అక్క ఏం టెన్షన్ అని మహిత త్రిపద చెవి దగ్గరకు వచ్చి చిన్నగా అడుగుతూ ఉంటే మహితకి కూడా ఏం చెప్పలేక చాలా టెన్షన్ పడుతోంది త్రిపద. అవునన్నయ్య, నా సొంత చెల్లెలు కూతురు అంటూ శర్మగారు చెప్తుంటే ఈ అమ్మాయి నేను మొన్న హైదరాబాద్లో చూశానంటూ చెప్పారాయన. మా అమ్మాయి హైదరాబాద్లో ఎంటెక్ చేస్తుంది బావగారు, అందుకే చూసుంటారు అని అంటూ చెప్పారు శాస్త్రి గారు. కాదే ఇంకో దగ్గర చూశానంటూ ఆయన ఇంకేదో చెప్పబోతుంటే ఏమండి ముహూర్తానికి టైం అవుతోందని మొదటిసారి తండ్రి ముందు గొంతు విప్పాడు ప్రమోద్. అతని వంక కొట్టేలాగా చూస్తూ సమయం ఇంకా ఐదు నిమిషాలుంది అని చెప్పి ఎక్కడ చూశారన్నయ్య అని అడిగారు శర్మగారు. మొన్న నేను దసరా రోజు అమ్మవారి పూజ జరిపించడానికి ఒకరింటికి వెళ్ళాను, అక్కడ చూశాను ఈ అమ్మాయిని. వాళ్ళకు సాయం చేస్తూ సొంత ఇంట్లో అమ్మాయిలాగా ఉన్నది. నేను కూడా వాళ్ళమ్మాయి అనుకున్నాను. పక్కనే ఇంకో అబ్బాయి కూడా ఉంటే తేలిగ్గా వదిలేశానంటూ త్రిపద పేరు కూడా సరిగ్గా తెలియని వ్యక్తి ఆమె గురించి చెప్తూ ఉంటే శర్మగారికి తల కొట్టేసినట్టు అవ్వలేదు. ఆయనే అలా ఫీల్ అయ్యారు. శాస్త్రి గారు నిజమా అన్నట్టు త్రిపద వంక చూస్తుంటే శ్యామల త్రిపద భుజం మీద చేయేసి దెబ్బతూ తిట్టబోతూ లోపు అందరినీ వారించి త్రిపదని విషయం ఏంటో అడిగాడు ప్రమోద్. అతనికి ఆ క్షణం నిజం చెప్పలేదు కాబట్టి పరీక్షలయ్యాక నా ఫ్రెండ్ వాళ్ళ బామ్మింట్లో అమ్మవారి పూజ ఉంది, రమ్మంటే వెళ్ళాను బావగారు, ఇంట్లో మిస్ అయ్యాను కదా అని పండుగ రోజు వాళ్ళింటికి వెళ్ళానని చెప్పింది త్రిపద. ఆ ఫ్రెండు మగనా అని శ్యామల కోపం తూగిపోతుంటే అది అబద్ధం చెప్పే సిచ్యువేషన్ కాదు కాబట్టి త్రిపద తలదించుకుంది. ఓసి ముదనష్టబ్దానా అంటూ శ్యామల శోకణాలు పెట్టేలోపు అత్తయ్య మీరెందుకు అలా ఆలోచిస్తున్నారు, తనేం తప్పు చేయలేదు, స్నేహితులు ఇంట్లో పూజకు వెళ్ళింది అంతే, దాంతో ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు అని అంటూ ప్రమోద్ త్రిపద పార్టీ తీసుకుని అందరినీ వాదించేసరికి త్రిపద గురించి పాజిటివ్గానే తీసుకున్న అతిథులు ప్రమోద్ ఆమె వేలికి ఉంగరం పెట్టాక అందరూ అక్షింతలు చల్లి తమ ఆశీర్వాదాన్ని తెలిపారు. తర్వాత అందరూ భోజనాలకు వెళ్తూ ఫోటోలకు ఫుల్గా బిజీగా ఉంటే ఇద్దరి మధ్యలో నిల్చుని ఫోటో తీయించుకోవాలని నిలబడిన మహిత చెవి దగ్గరికి వచ్చి, మరదలు గారు ఏంటి మా తమ్ముని ఏకంగా మా ఎంగేజ్మెంట్కే పిలిచేశారా, ఎంత ధైర్యమే తల్లి నీకు అని చెప్పాడు ప్రమోద్. పొద్దున్నే తొమ్మిది గంటలకి ట్రైన్ దిగేశారు పృథ్వీ క్రిష్లు. బావా ఇదేనా ధర్మపురం అంటూ పృథ్వీ అడుగుతుంటే ఇది కాబట్టే కదా ఇక్కడ దిగాం, వెటకారం ఆపి ఆ ఆవకాయ ఇల్లు ఎక్కడుందో కనుక్కో అని అన్నాడు క్రిష్. ఏంటమ్మా ఇదేమైనా హైదరాబాద్లో యశోద హాస్పిటల్ అనుకున్నావా, గూగుల్ మ్యాప్స్లో ఇలా వెతకగానే అలా దొరికేయడానికి పల్లెటూరు, పైగా వాళ్ళ ఇంటి పేరు కూడా ఏమీ తెలియదు తమరికి. నీకు ఈ ఊరు ఎలా కొత్తనో నాకు కూడా అంతే కొత్త, ఇద్దరం వెళ్ళి వెతుకుదాం పద అని అంటూ పృథ్వీ చెప్పేసరికి అయిష్టంగానే ముఖాన్ని పెట్టి స్టేషన్ బయటికి వచ్చారు ఇద్దరు కూడా. బావా బావా ఒక్క పది నిమిషాలు ఇక్కడే ఉండు, నేను చెట్టు చాటుకు వెళ్ళొస్తాను అని అంటూ పృథ్వీ అంటుంటే ఇప్పుడు అక్కడికి ఎందుకురా అని అడిగాడు క్రిష్. అర్థం చేసుకో బావా, టూ టూ రే అదేదో ట్రైన్లోనే వెళ్ళి తగలడొచ్చు కదరా. వామ్మో ఛీ, ఆ ట్రైన్లో వెళ్ళడం కాదు కదా తలుచుకోవడం కూడా కష్టంగానే ఉంది నాకు, నువ్వు పది నిమిషాలు ఓపిక పట్టు, ఇప్పుడే వచ్చేస్తా అని అంటూ పృథ్వీ పరిగెడుతుంటే వెనక నుండే అరిచాడు క్రిష్. వాటర్ రా అని అంటూ I managed బావా అని అంటూ ఒకటిన్నర లీటర్ బాటిల్ తీసుకుని పట్టుకున్న వాటర్ను చూపిస్తూ వెళ్ళిపోయాడు పృథ్వీ చెట్టు చాటుకి. పది నిమిషాలు కాస్త అరగంట అయ్యేసరికి లోడ్ని అన్లోడ్ చేసుకున్న పృథ్వీ ఒక సాటిస్ఫాక్షన్ లుక్స్తో వస్తూ ఉంటే చిరాగ్గా ముఖం పెట్టిన క్రిష్ దగ్గరికి వచ్చి ముట్టుకున్నావంటే చంపేస్తా అన్నాడు. ఓహ్ సారీ బావా అంటూ కాస్త దూరం కూర్చొని ఇప్పుడు చెప్పావా ఏం చేద్దామని అడిగాడు. ఆ పదం ఇల్లు కనుక్కోవాలి, ఎలా అని అడిగాడు క్రిష్. ఏముంది, గూగుల్ మ్యాప్స్ కంటే ఫాస్ట్గా చెప్తారు ఊర్లో తాతలు, వాళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకొని అడుక్కుంటూ పోవడమే అంటూ పృథ్వీ అనేసరికి క్రిష్కి కూడా అదే బెస్ట్ అనిపించి అక్కడ ఎవరో వస్తున్నారు చూడు వాళ్ళని అడుగు అన్నాడు. ఓకే ఓకే, నీకున్న ఏకైక ఫ్రెండ్ని నేనే కదా, నేనే హెల్ప్ చేయాలంటూ తాతయ్య ఇది ధర్మపురమేను కదా అని అడిగాడు పృథ్వీ. ఆ తాత కింద మీద చూసి బాగా చదువుకున్న వాళ్ళలాగా ఉన్నావు కాదా, వేలిముద్ర వాడివా అని అంటూ ఆయన అనేసరికి ఓ నో అనుకుంటే అనుకున్నాడులే అంటూ ధర్మపురం ఇదే కదా, ఇక్కడ త్రిపద అనే అమ్మాయి తెలుసా అని అడిగాడు పృథ్వీ. ధర్మపురం ఇదే కానీ ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు అని చెప్పాడు తాత. తను బ్రాహ్మణ్ తాత అని క్రిష్ మధ్యలో చెప్పేసరికి అవునా, ఏమో నాకు తెలియదు బాబు, ధర్మపురం అయితే ఇదే కాదు అదే ఊరి అగ్రహారం, ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు దూరంలో ఉంది, అక్కడికి వెళ్ళి అడగండి అని చెప్పాడు తాత. ఎలా వెళ్ళాలి, ఆటోలు ఏమైనా దొరుకుతాయా అని క్రిష్ అడిగితే, ఈరోజు ఆ ఊర్లో ఎవరిదో నిశ్చితార్థం ఉందనుకుంటా బాబు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారు, ఆటోలంటే తక్కువే, ఎవరివైనా బండ్లు వస్తే థమ్స్అప్ అడగండి అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ తాత. ఆ నిశ్చితార్థం పదంది అని అసలు ఊహించి కూడా ఉండడు కదా మన క్రిష్ బాబు. సరే అంటూ రోడ్డు మీదకి వచ్చి నిలబడ్డారు క్రిష్ పృథ్వీలిద్దరూ కూడా. తాత చెప్పినట్టు అక్కడ త్రీ రోడ్స్ ఉండడంతో ఎటు వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. కొంతమంది ఆటోల్లో వెళ్ళడం, ఇంకొంతమంది రెడీ అయ్యి వెళ్ళడంతో ఇద్దరు ఒక మనిషిని ఆపి అగ్రహారానికి వెళ్ళాలి అంటే ఎటువైపు అని అడిగారు. దాంతో వాళ్ళు వెళ్తున్న వైపే అని చూపించడంతో ఒక్కడే ఉన్న బైక్ పర్సన్ లిఫ్ట్ అడిగాడు పృథ్వీ. మంచివాడేమో ట్రిపుల్ రైడింగ్ ఒప్పుకొని ఇద్దరిని ఎక్కించుకొని అగ్రహారంలో వదిలిపెట్టాడు. దిగిన క్రిష్ని చూస్తూ ఒకేసారి త్రిపద ఇల్లు ఎక్కడ అడిగి ఉంటే వెళ్ళిపోయేవాళ్ళం కదా అని అడిగాడు పృథ్వీ. ఏంటి ఈ అవతారాలతోనే వెళ్ళిపోదామా, ఇక్కడ ఏదన్నా హోటల్ ఉందేమో కనుక్కో, ఫ్రెష్ అయ్యేసి వెళ్దాం అని అన్నాడు క్రిష్. అంటే బాబు ఇదేమీ మన హైదరాబాద్ కాదు, గల్లీకి ఒక రెస్టారెంట్, ఏరియాకి ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఉండడానికి అని పృథ్వీ వెటకారంగా సెటర్ వేస్తే, అలా అని నేను ఇక్కడ అన్నాను, జస్ట్ ఫ్రెష్ అప్ అవడానికి ఏదైనా హోటల్ లాంటిది దొరుకుతుందేమో చూడమనే కదా అన్నాను అని క్రిష్ అంటే ఈసారి ఇంకొక తాతను పట్టుకోక తప్పలేదు పృథ్వీకి. బాబు ఇక్కడ హోటల్స్ గట్రా ఏమి ఉండవు, కానీ మా అగ్రహారంలోకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఉండటానికి మాత్రం ఒక వసతి గృహం ఉంది, అందులో ఎవరైనా సరే ఉచితంగా ఉండొచ్చని ఆ తాత చెప్పేసరికి మమ్మల్ని కొంచెం తీసుకువెళ్తారా అని అడిగాడు క్రిష్. తీసుకువెళ్ళడం ఎందుకు, అదిగో అదే ఆ వసతి గృహం అంటూ చెయ్యి ఒకవైపుకు చూపించి, మామూలుగా అయితే భోజనం ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎవరో ఒకరింటి నుంచి వస్తుంది, కానీ ఈ రోజు నిశ్చితార్థం జరుగుతుంది మా శాస్త్రి గారి అమ్మాయి, అందుకే ఎవరింట్లో పొయ్యి వెలిగించలేదు, ఊరందరికీ భోజనాలు అక్కడే, మీరు కూడా రావాలనుకుంటే రావచ్చు, లేదా వెళ్ళాలంటే మళ్ళీ వెనక్కే వెళ్ళాలని చెప్పి ఆ తాత వెళ్ళిపోయాడు. భోజనం సంగతి తర్వాత, ముందు మనం ఫ్రెష్ అయ్యి త్రిపద వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి పృథ్వీ ఆ వసతి గృహంలోకి వెళ్ళాడు. వెనకే క్రిష్ బాబు కూడా మంచిగా స్నానం చేసి తన యథావిధిగా జీన్స్ ప్యాంట్ అండ్ టీ షర్ట్ని వేసుకున్న క్రిష్ పృథ్వీతో కలిసి మళ్ళీ బయటకొచ్చి వెళ్తున్న ఇంకో అంకుల్ని అడిగాడు, ఇక్కడ త్రిపద వాళ్ళ ఇల్లు ఎక్కడా అని. త్రిపద అంటే ఈ అగ్రహారంలో ఇద్దరున్నారు బాబు, మీకెవరు కావాలి, అయినా ఆ అమ్మాయి కోసం వచ్చారా ఎందుకు అని అతను ఆరా తీయడంతో అవన్నీ మీకు అనవసరం, తన హౌస్ ఎక్కడో చెప్పండి అని క్రిష్ లో యాటిట్యూడ్ మేల్కొంటే, ఏమో నాకు తెలియదు బాబు అంటూ ఏదో తేడా అని చెప్పకుండా వెళ్ళిపోయాడు ఆ అంకుల్. ఇప్పుడు ఎలారా అని అంటూ క్రిష్ని పృథ్వీ అడుగుతూ ఉంటే, ఇక్కడ ఉంది ఫిఫ్టీ హౌసెస్ మాత్రమే కదా, ఎవరిదో ఎంగేజ్మెంట్ జరుగుతుందంట కదా, అక్కడికి వెళ్తే ఆ పదం వచ్చే ఛాన్స్ ఉంటుందేమో అని అంటూ కిలోమీటర్ దూరంలో ఉన్న గుడికి అందరూ వెళ్తున్న దారిని బట్టి త్రిపద ప్రమోదుల ఎంగేజ్మెంట్కి అయితే వచ్చేశాడు క్రిష్. మహిత చెవి దగ్గరికి వచ్చి, మరదలు గారు ఏంటి మా తమ్ముడిని ఏకంగా మా ఎంగేజ్మెంట్కే పిలిచేశారా, ఎంత ధైర్యమే తల్లి నీకు అని చెప్పాడు ప్రమోద్. ఏంటి బావగారు ఏం చెప్తున్నారు మీరు, మా అక్క చేతికి ఉంగరం పెట్టాక మీ మైండ్ కానీ పనిచేయడం ఆగిపోయిందా ఏంటి, అతను ఇక్కడికి ఎందుకు వస్తాడని మహిత అడుగుతూ ఉంటే నా కళ్ళు బాగానే పనిచేస్తున్నాయి, మైండ్ అయితే ఇంకా బాగా పనిచేస్తోంది, ఒకసారి అటు చూడు, ఎంత సీక్రెట్గా పిలిపించుకున్నావో కదా, వెళ్ళు వెళ్ళి మర్యాదలు చేయి, పొరపాటున ఇంట్లో వాళ్ళ కళ్ళల్లో అతను కాడు పడ్డాడంటే అయిపోతావు నువ్వు అని ప్రమోద్ కాస్త హెచ్చరికగా వచ్చేసరికి ఏంటి బావగారు చెప్తోంది నిజమేనా అంటూ ఇంకోవైపు తల తిప్పి చూసింది మహిత. అంతే, ఒక క్షణం తను షాక్లో ఉండిపోయింది. ఇతను నిజంగా క్రిష్లాగే ఉండాడే, కొంపదీసి వచ్చాడా ఏంటి, ఇప్పుడు అక్క ఇతన్ని చూస్తే లేదా ఇతను అక్కను చూస్తే అంటూ టెన్షన్ పడుతూ అక్క ఇప్పుడే వస్తానంటూ కిందకి జారిపోయింది మహిత. ఎక్కడికి అని త్రిపద వెనకాల నుండి పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా కథ కొనసాగుతుంది. మరి త్రిపద కోసం వచ్చిన క్రిష్కి ఇది త్రిపద నిశ్చితార్థం అని తెలిస్తే ఇప్పుడు క్రిష్ ఫీలింగ్స్ ఏంటి? మరో పక్క తన చెల్లెల్ని ఆర్య బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి తెలిస్తే అతను ఏం చేస్తాడు? ఇప్పుడు క్రిష్కి ఇది తన మేనమామ గారిల్లని తెలుస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.